గాడేపల్లి సోమసుందర దివాకర దత్తు గారు. గాడేపల్లి కుక్కటేశ్వరరావు గారిని చాలా గొప్ప అవధాని, మనం చూసేవారు ఆయన్ని, చాలా గొప్ప అవధాని. నేను ఆయన అవధానాల్లో పాల్గొన్నాను, నా అవధానాల్లో ఆయన పాల్గొన్నారు. నేనంటే ఆయన చాలా మంచి వాత్సల్యం, పెద్దవారు, నాకన్నా బాగా పెద్దవారు,
బాబాయ్ గారు,
వీరి బాబాయ్ గారు. ఆయన ఒక పుస్తకం రాశారండి, చాలా బాగుంటుంది పుస్తకం.
యేసుకృష్ణీయం అవధాన సమాధానాలు బ్రహ్మర్షి, బ్రహ్మర్షి జీవితశీల విజయముద్ర ఆనందవల్లి.
అది సరే, దాని తర్వాత కాదు, ఆనందవల్లి. ఆనందవల్లి చాలా అద్భుతమైన పుస్తకం అది.
ఒక అర నిమిషం కథలాగా చెప్పిన తర్వాత కానీ సమస్య ఇవ్వలేను, ఇందులో చిన్న ప్రాబ్లం ఉంది, చిన్న ఒక అర నిమిషం.
కానివ్వండి కానివ్వండి.
డిటిపికి ఒక ఆటవెల్ది పద్యాన్ని ఇచ్చా, అందులో రామచంద్రమూర్తి రమ్యగుణుడు, రావణాసురుండు రాక్షసుండు. ఆటవెల్దిలో రెండో పాదం నాలుగో పాదం. రామచంద్రమూర్తి రమ్యగుణుడు, రావణాసురుండు రాక్షసుండు. పొరపాటుగా డిటిపి చేసేవాడు ఏం చేశాడంటే రామచంద్రమూర్తి రాక్షసుండు,
రాక్షసుండు, అదే నాకు అర్థమైంది సమస్య, మీ ఉద్దేశం అదే ఇక్కడ.
రావణాసురుండు రమ్యగుణుడు అని చేశాడు.
రమ్య గుణుడా?
రావణాసురుండు రమ్యగుణుడు అని చేశాడు డిటిపి చేయడంలో.
అది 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 అది
మీకు మొదటిదే రామచంద్రమూర్తి అనకూడని మాట, కానీ దీన్ని మీరు సాధువు చేస్తారు కాబట్టి రాక్షసుండు.
అదే అది రామచంద్రమూర్తి రాక్షసుండు, అది వారిచ్చే సమస్య. అదేమో ఆయనకి ఇవ్వాలి కోరిక అయింది, నేరం మాత్రం డీటీపీ చేసిన వాడు మీకు ఎట్టారు పాపం, అమాయకుడు చేశారు అతన్ని. ఎక్కువ వస్తాయి రావట్లేదు.
అదే అన్నాం కదండి, అవధానాల్లో రాముడికి కలిగినంత ప్రథ అపప్రథ ఏదైనా సరే. రామచంద్రమూర్తి రాక్షసుండు, ధర్మ మార్గరతుడు దాక్షిణ్య రూపుడు.
అంతే. మళ్ళీ అది ధర్మ మార్గరతుడు దాక్షిణ్య రూపుడు అని మొదటి పాదం.
24వ సమస్య. అమ్మో వీరిని మర్చిపోతే ఎలాగా. గాడేపల్లి దివాకరదత్తు గారు. రామచంద్రమూర్తి రాక్షసుండు, రామచంద్రమూర్తి రాక్షసుండు, ధర్మ మార్గరతుడు దాక్షిణ్య రూపుడు, సత్యభాషితాను సత్వధనుడు, వేద విహిత కార్య వినయ పాలనమున రామచంద్రమూర్తి రాక్షసుండు.
రాక్షసుండు.